అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే మన తోటలలో మనం ఈరోజు తోటలు వచ్చేసి వంద రోజుల తోటలు అయ్యాయి. ఈ వంద రోజుల తోటలలో మెయిన్ సమస్య వచ్చేసి ఇప్పుడు తెగుళ్ళ సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. తెగుళ్ళ సమస్య ఎందుకు వస్తుంది అంటే ఈ కాలం మనం మనకు చలికాలం కాబట్టి మంచు పడతా ఉంటుంది, కూలుగా ఉండటం జరుగుతుంది. వీటికి ఏంటంటే మనకి కొమ్మకులుడు వస్తూ ఉంటుంది, కాయమచ్చ తెగుళ్ళు వస్తూ ఉంటుంది, బూజు తెగులు వస్తూ ఉంటుంది, మరియు కాయలో మనకి మచ్చ రావటం అనేది కూడా జరుగుతుంది. దానిలాగా వచ్చి హోల్స్ పడతా ఉంటుంది కూడా జరుగుతుంది. ఇలాంటి వాటికి మనం ఈరోజు ఒక నాలుగైదు రకాల డోసులు చెప్తాను. ఖచ్చితంగా ఇవి వాడుకుంటే మనం అన్ని రకాల తెగుళ్ళకైతే ఇవి మందులు పనిచేయటం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి డోసులు వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. మన తెగుళ్ళ బారి నుండి మన తోటను బయట పడేయచ్చు. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. మరియు కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు సపోజ్గా మన అన్ని ఏరియాలలో కూడా పలానా మనం ఒక్కొక్క ఏరియా చూసుకుంటే, ఒక ఖమ్మం చూసుకున్నా, మైబా చూసుకున్నా, వరంగల్ చూసుకున్నా, ఆ ఐజా చూసుకున్నా, గద్వాల్ చూసుకున్నా, కర్నూలు, ఎమ్మిగనూరు మరియు ప్రకాశం, మరి మాచర్ల, ఎక్కడ వినుకొండ చూసుకున్నా కూడా ఎనభై నుంచి వంద రోజుల తోటలలో ఒక ఇరవై రోజుల గ్యాపుల్లో తోటలు ఉండటం జరిగింది. అయితే మెయిన్ సమస్యగా మన తెగుళ్ళు అనుకుంటే ఇప్పుడున్న కాలంలో కొమ్మ కుళ్ళుడు అనేది ఎక్కువగా వస్తుంది, మరి కాయమచ్చ తెగులు అనేది ఎక్కువగా వస్తుంది, పండాకు అనేది ఎక్కువగా వస్తుంది, మరియు ఆకుమచ్చ తెగులు అనేది ఎక్కువగా వస్తుంది. ప్రతి రైతు కూడా అన్న వాట్సాప్లలో మనకి మెసేజ్ చేయటం జరుగుతుంది, మనకి ఫోటోలు పెట్టడం జరుగుతుంది. నేను చెప్పేది అంటే నేను ఈరోజు ఒక నాలుగైదు రకాల టెక్నికల్స్ గురించి చెప్తాను. అవి వాడుకుంటే అంటే వన్ బై వన్, అంటే నేను ఒక అన్ని కొట్టమని చెప్పట్లేదు, నేను చెప్పిన ఒక ఐదు నుంచి ఆరు రకాల డోసులు చెప్తా. వాటిలో మీకు నచ్చిన రెండు రకాల మందులు తీసుకోండి. రెండు రకాలు అంటే ఒకసారి ఒకటి కొడితే నెక్స్ట్ ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకటి కొట్టుకోండి. ఎలాంటి మందులు అయినా మన పురుగు మందు, ముడత మందు, దోమ మందులలో మనం స్ప్రే చేసిన నల్లికి నల్ల తామర పురుగు స్ప్రే చేసే మందులలో ఈ ఫంగిసైడ్లు అంటే తెగులు సంబంధించిన మందులు కలిపి కొట్టుకుంటే మనకి ఇలాంటి సమస్య నుంచి మనం బయటపడతా ఉంటాం. మరియు మన Janatha Agriculture నుంచి ఏది చెప్పినా సరే మంచి టెక్నికల్ కాంబినేషన్తో అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మనం మన రైతు కోసం కొంచెం మంచి మందులు చెప్తాం కాబట్టి మంచి అన్న రైతులందరూ కూడా ఫోన్ చేసి అన్న నువ్వు చెప్పిన మందులు కొట్టాం, బాగున్నాయి బాగున్నాయి అన్న, మా తోటలు బాగున్నాయి అని కూడా చాలామంది చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి రైతులకు కూడా మంచి అధిక దిగుబడి తీయాలని కూడా కోరుకుంటున్నాను. మరి మరియు మొదటగా అయితే మన తెగుళ్ళ బారి నుండి బయటపడటానికి చెప్తాను. మొదటగా మనకేంటంటే మన దాంట్లో మెయిన్ వచ్చేసి మనకు ఒక పది పదిహేను రోజుల నుంచి మనకేమవుతుందంటే కొమ్మ కుళ్ళుడితో మన తోటలన్నీ కూడా ఇబ్బంది పడతా ఉన్నాయి. కొమ్మ కుళ్ళుడికి మనం మందు కొట్టాలి, మరి కాయమచ్చకు మందులు కొట్టాలి అంటే ఏం చేయాలంటే నేను ఒక నాలుగు రకాల టెక్నికల్ చెప్తాను, వాడుకోండి. అవేంటంటే మొదటగా చెప్పేది అంటే ఎమిస్టార్ టాప్.
సింజెంటా వాళ్ళది ఎమిస్టార్ టాప్ అని దొరుకుతూ ఉంటుంది. ఎమిస్టార్ టాప్ని రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసినట్టయితే మనకి దీంతో పాటు కాయమచ్చ తెగులు, కొమ్మకుల్లుడు, కాయకుల్లుడు ప్లస్ ఆకుమచ్చ తెగుల్ని మన పండాకునైతే కంట్రోల్ చేసుకోవచ్చు. మరియు దాంతోపాటు యాంటీబయాటిక్గా వచ్చేసి మనకి యాంటీబయాటిక్ అంటం కన్నా ఇది ఆకు మీద వచ్చే మచ్చలకు బాగా పనిచేయటం జరుగుతుంది. అదే ప్లాంటోమేషన్. ప్లాంటోమేషన్ వంద గ్రాములు వేసి మనం స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్స్ వస్తుంది. అంటే మనకి ఎలాంటి మందులు కొట్టుకున్నా దాంట్లో ఈ తెగుళ్ళ సమస్య మందులు కొట్టుకుంటే మనకి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కొమ్మ కుళ్ళుని కాయమచ్చ తెగుల్ని అరికట్టుకోలేస్తాం. రెండోది వచ్చి మనకి నాటివో దొరుకుతుంది, వేరే కంపెనీ వాళ్ళు. నాటివోని మనకు వంద గ్రాములు స్ప్రే చేయండి, దాంట్లో ప్లాంటోమేషన్ కలిపి కూడా మనం కలుపుకుంటే మనకి ఇలాంటి తెగుళ్ళ నుండి బాగా మనం బయటపడవచ్చు. మనకి మెయిన్ సమస్య కొమ్మకుళ్ళుడు. కొమ్మకుళ్ళుడు వచ్చటం వల్ల ఏమవుతుందంటే, కొమ్మకుళ్ళుడు పత్తి తోటలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొమ్మ అనేది మనకి ఆడ కట్ అయిపోయి కిందకు ఒరిగిపోయి అక్కడ మచ్చలాగా వస్తుంది. అంటే మనం ఇన్ని రోజులు పెంచుకున్న తోటలలో మనకి అంత ఇంత ఇంత ఇరిగింది అనుకోండి, ఒక జాన ఒక జాన ఇరిగింది అనుకోండి ఒక కొమ్మ, మనం ఇంతలో ఇంత ఇన్ని రోజులు పెంచుకున్న తోటని పైన ఇరిగితే దానికి ఎంత ఫ్లవరింగ్ వచ్చి ఆగిపోవాలి, ఎంత మనకి ఇగురు రావడానికి ఎన్ని రోజులు టైం పట్టాలి. అందుకనే కొమ్మకుళ్ళుడు అనేది ఒక యాంటీ వైరస్ అండి. మనం ఒక చెట్టుకు వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే అది ఎగబాగుతూ ఉంటుంది. మనకి ఏదైనా ఇటు వస్తే ఇటు లైన్లో పడుతుంది, ఇక స్టార్ట్ అవుతూ ఉంటుంది. కొమ్మకుళ్ళు చాలా డేంజర్. ఇప్పుడు ఈ తోటలో కూడా మాకు పత్తి చెట్టుకు కూడా దాదాపుగా కొమ్మకులు ఉంది. మనం ఒక రెండు నుంచి మూడు స్ప్రేలు చేయడం జరిగింది. కొమ్మకులుడు మెయిన్ కాబట్టి వైరస్ స్ప్రెడ్డింగ్ ఉంది కాబట్టి మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రకమైన తెగుళ్ళ సమస్య ఖచ్చితంగా మందులు కొట్టుకోవాలి. నాటివో చెప్పాను, ఎమిస్టార్ టాప్ చెప్పాను. మీకు ఎమిస్టార్ టాప్ అయితే రెండు వందల ఎంఎల్ ప్లస్ ప్లాంటోమేషన్ వంద గ్రాములు, మనకి ఈ ఇది మనకి నాటివ్ అయితే వంద గ్రాములు, దాంతోపాటు వంద గ్రాములు మన ప్లాంటోమేషన్ కలుపుకొని కొట్టుకోండి. తర్వాత మనకి సింజెంటా వాళ్ళది మిరావీస్ జూనే వస్తుంది. దీన్ని కూడా మనం ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ కొట్టుకుంటే ఖచ్చితంగా ఇలాంటి తెగుళ్ళ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. దాంతోపాటు ఒక వంద ఎంఎల్ వంద గ్రాములు మనకు ప్లాంటోమేషన్ కలిపి వాడుకోండి. ఇది మూడు రకాల టెక్నికల్ చెప్పాను, ఇందులో మీకు నచ్చినవి ఏదో ఒకటి తీసుకొని వాడుకోండి. తర్వాత మనకి గెలీలియో సెన్సార్ దొరుకుతుంది. గెలీలియో సెన్సార్ కూడా మనం తీసుకొని ఖచ్చితంగా దాంట్లో ప్లాంటోమేషన్ కలిపి వాడుకుంటే మన అన్ని రకాల తెగులు అన్ని రకాల తెగుళ్ళకి ఒక పదహారు నుంచి ఒక పదిహేడు రకాల తెగుళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరియు నెక్స్ట్ ఇంకా చెప్పాలంటే కస్టోడియా అనే ఉంటుంది. ఈ కస్టోడియా కూడా అదామా కంపెనీ వాళ్ళు, ఇది కూడా అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. దీంతో పాటు మనం ప్లాంటోమేషన్ ఒక వంద గ్రాములు కలుపుకొని కొట్టుకుంటే మన తోటలలో వచ్చే అన్ని రకాల తెగుళ్ళను కూడా మనం అరికట్టుకోలేస్తాం. నెక్స్ట్ ఏంటంటే మనకి క్యాబ్రోట్, ఇది కూడా దగ్గర దగ్గర ముప్పై రకాల తెగుళ్ళకు పనిచేస్తని మనం అందరూ చెప్తున్నారు. ఈ తెగుళ్ళకి అంటే మన తోటలో వచ్చేది మెయిన్ తెగుళ్ళు ఏంటంటే మనకి కాయమచ్చ తెగులు, కాయకుళ్ళుడు, కొమ్మకుళ్ళుడు.
ఈ ఇలాంటి తెగుళ్ళే బాగా రావటం అనేది బాగా జరుగుతుంది. మనకి కొమ్మకుళ్ళు వచ్చినా వైరస్ స్ప్రెడ్ అవుతుంది, కాయ మచ్చ తెగులు వచ్చినా మనకి ఇబ్బంది, కాయ క్వాలిటీ అనేది రాదు. తర్వాత ఆకు మచ్చ తెగులు వస్తుంది, ఆకు మీద మనకి మచ్చలు అనేది పడతా ఉంటుంది, అది ప్లస్. మనకేంటంటే కొంచెం పండాకు అనేది వస్తుంది. సపోజ్ ఇప్పుడు నాకు ఆడుంది సరిగ్గా కొంచెం ఆడొక నాలుగైదు చెట్లకైతే మనకి పండాకు అనే సమస్య వచ్చింది. దీనికి కూడా మనం పండాకు రాకుండా ఇలాంటివి అయితే మనం ఖచ్చితంగా వాడుకోవాలి టెక్నికల్స్. ఇలా వాడుకున్నట్టయితే మనం అన్ని రకాల తెగుళ్ళ నుంచి బయటపడవచ్చు. మీకు ఇంకా చెప్పాలంటే మనకి బెస్ట్ ఆగ్రో కెమికల్స్ వాళ్ళది ట్రై కలర్ అని ఉంటుంది. ఇది కూడా మంచి నెంబర్ వన్ మందు. ప్లస్ మనకి ఒక టూ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది, అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తున్న ప్రతి రైతు చెప్తున్నారు. ట్రై కలర్నైనా వాడుకోవచ్చు. ట్రై కలరు ప్లస్ ప్లాంటోమేషన్ కలిపి వాడుకుంటే మనకి ఇంకా కూడా చాలా బాగుంటుంది. మనకి ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి కంపెనీలో కూడా తెగుళ్ళ సమస్యలకు అన్ని రకాల తెగుళ్ళకు మనకి ఖచ్చితంగా మందులు ఉండటం జరుగుతుంది. ఇలా నేను చెప్పిన దాంట్లో నేను చెప్పిన దాంట్లో వన్ బై వన్ వాడుకోవడానికి చెప్పను, కానీ నేను ఎక్కడో మీకు మీకు నచ్చిన విధంగా మీకు తెచ్చుకొని ఎక్కడ రెండు సార్లు స్ప్రే చేయండి. రెండు నుంచి మూడు సార్లు మనం కనుక తెగుళ్ళ మనకి మందులు కొట్టుకుంటే, మనం వాడుకునే మందులలో దోమ మందు నల్లి మందు వాడుకుంటాం కదా, దాంట్లో కలిపి ఇది కొట్టుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మన తెగుళ్ళ బారి ఈ టైంలో మనకి తెగుళ్ళు వస్తాయి, ఎక్కువగా వస్తాయి కాబట్టి తెగుళ్ళ నుంచి మనం బయటపడవచ్చు. తెగుళ్ళ నుంచి బయటపడితే మనం దిగుబడి అనేది ఆటోమేటిక్గా వస్తుంది, మంచి పూత క్లా క్రాప్ సెట్ అవుతుంది. మనకి ఇంకా చెప్పాలి అంటే అధిక పూత అధిక ఇగురు రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు నేను చెప్పింది ఏంటి, ఫస్ట్ ఎమిస్టార్ చెప్పాను, ఎమిస్టార్ చాప్ చెప్పాను, తర్వాత నాటివో చెప్పాను, తర్వాత కస్టోడీ చెప్పాను, తర్వాత మీకు గెలీలియో సెన్సా చెప్పాను, తర్వాత ట్రై కలర్ చెప్పాను. నేను దాదాపుగా అన్ని కంపెనీస్లో ఉన్న బెస్ట్ మందులు అయితే మీకు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వీటిలో ఏ మందులైనా మనకి వంద గ్రాముల మనకి ప్లాంటోమేషన్ కలుపుకొని చేస్తే మన ఇది ప్లాంటోమేషన్ అనేది యాంటీబయాటిక్ పనిచేస్తుంది, మచ్చ తెగుళ్ళకు పనిచేస్తుంది. కాబట్టి దీన్ని కలిపి వాడుకుంటే అన్ని రకాల సమస్యలకైతే చిక్కు పెట్టవచ్చు. ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే తెగులు సమస్యలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రెండు నుంచి మూడు సార్లు అయితే మనం కొట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి రకమైన డోసులు మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి దిగుబడులు తెస్తాము, మంచి తెగుళ్ళ నుంచి మనం చెట్టును బయటపడేస్తాము, మనకి ఒక పది నుంచి పదిహేను క్వింటాల క్రాప్ సెట్ చేసుకోలేస్తాము. ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thank you very much.